మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Welcome to Manamtv. మనం అవంతి శ్రీనివాస్ గారు. అవంతి శ్రీనివాస్ గారు అంటే మన తెలుగు రాష్ట్రాల్లో తెలియని వ్యక్తి అంటూ ఎవరో ఉండరు ఆల్మోస్ట్. ఎందుకంటే ఆయన అటు పారిశ్రామికవేత్త, రాజకీయవేత్త. ఆయనకి అవంతి ఎడ్యుకేషనల్ సొసైటీ అని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా ఆయనకి విద్యా సంస్థలు ఉన్నాయి, అందరికీ సుపరిచితం. ఈయన రాజకీయ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే 2009లో భీమిలీలో ఎమ్మెల్యే క్యాండిడేట్గా గెలుపొందారు. అదేవిధంగా 2014లో ఎంపీగా అనకాపల్లిలో పోటీ చేసి ఆయన మానవ వనరుల శాఖలో సభ్యుడి కింద కూడా పనిచేశారు. అయితే మరి రాజకీయ లబ్ధి చేకూరుతుందనో అప్పుడే ఆ నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష తెలియదు కానీ ఆయన టీడీపీని వీడి వైసీపీ గూటు అయితే పట్టారు. ఆయన 2019లో వైసీపీ నుంచి భీమిలీలో పోటీ చేసి గెలుపొందారు. అదేవిధంగా మంత్రి కింద కూడా, పర్యాటక శాఖ మంత్రి కింద కూడా ఆయన విధులు నిర్వహించారు. ఇదంతా బాగానే ఉంది. ఇప్పుడు ఆయన సడన్గా జగన్కైతే షాక్ ఇచ్చారనే చెప్పాలి. ఎందుకంటే ఆయన ఇప్పుడు పార్టీని వీడుతున్నాను, వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నానని అయితే మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ఆయన గతంలో 2019లో గెలిచిన నాటి నుంచి మనం చూసుకుంటే 2014లో ఆయనకి అత్యంత పదవులన్నీ కూడా ఇచ్చినా సరే టీడీపీని వీడి ఆయన స్వలాభం కోసమే వైసీపీలోకి వెళ్ళారు అని అయితే పలు విమర్శలు అయితే ఉన్నాయండి. ఆయనకి ఇదే కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీలో మంత్రి కింద కూడా ఆయన చేయడం జరిగింది. మంత్రి కింద చేస్తూ కూడా పలు ఆరోపణలు ఆయన ఎదుర్కొన్నారు. వ్యక్తిగతంగా సెక్స్కి సంబంధించిన ఆడియో టేపులు ఆరోపణలు కూడా ఒక మహిళతో మాట్లాడుతున్నట్టుగా I love you Raja, I love you బంగారం అంటూ ఆ మాటలు కూడా, ఆడియో టేపులు కూడా ఆరోపణల ద్వారా మనకి మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ వైరల్గా మారారు. అది ఆయన వ్యక్తిగత జీవితం అయినా అటు రాజకీయంగా ఒక మంత్రి పదవి చేస్తూ కూడా అటువంటి ఆడియో టేపులు నిజమో అబద్ధమో ఆరోపణ తర్వాత విషయం కానీ అటువంటివి రావడం వల్ల ఆయన రాజకీయ జీవితానికి అదొక మచ్చనే మనం చెప్పొచ్చు. అదేవిధంగా అవంతి శ్రీనివాస్ టీడీపీని వీడిందే కాకుండా టీడీపీ Chandrababu నాయుడిని అధినేతని చాలాసార్లు పలు విమర్శలు అయితే చేశారు. ఆయన 40 ఏళ్ల రాజకీయ చరిత్ర అది ఇది, జగన్ అంత గొప్ప ఎంత గొప్ప అంటూ వ్యాఖ్యలు అయితే చేశారు.
ఇంకా జగన్ గారి స్ట్రాటజీలో భాగంగా ఆయన స్ట్రాటజీ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం ఏంటంటే, ఆయన ఏ సామాజిక వర్గానికి చెందితే అదే సామాజిక వర్గం ఉన్న ఆయన పార్టీలో ఉన్న వ్యక్తుల చేత ఆయన తిట్టిస్తూ ఉంటారండి. బూతులు, బండ బూతులు తిట్టిస్తూ ఉంటారు. అది ఆ వైఎస్ఆర్సీపీ రాజకీయ స్ట్రాటజీ అని కూడా పలువురు విమర్శలు అయితే ఉంటూ ఉంటాయి. అదేవిధంగా అవంతి శ్రీనివాస్ కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకుడు కాబట్టి Pawan kalyan ని అనేక సార్లు Pawan kalyan సెల్ఫ్ మేడ్ కాదు, మేము సెల్ఫ్ మేడ్తో వచ్చిన వాళ్ళం, చిరంజీవిని బట్టి Pawan kalyan వచ్చారు, Pawan kalyan Chandrababu కి మైకులాగా మాట్లాడుతున్నారు, Pawan kalyan జనసేన ఆవిర్భావ సభ గురించి అనేక వ్యాఖ్యలు అయితే ఆయన చేశారు. అయితే ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే ఆయన రాజీనామా, వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన తర్వాత ఆయన ఎటువైపు, అటు టీడీపీ నుంచి వచ్చారు, రాజకీయ లబ్ధి కోసం వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళారన్న విమర్శలు ఉండడం వల్ల మళ్ళా టీడీపీలోకి తిరిగి అవకాశం ఇస్తారా అన్నది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఇది ఇలా ఉంటే పోనీ జనసేన వైపు వెళ్దామా అంటే జనసేనలో భీమిలి నియోజకవర్గంలో పంచకర్ల సందీప్ అనే నాయకుడు పాపం అనేక ఆయన మీద అక్రమ కేసులు అనేక బనాయించి కూడా ఆయన జైలుకి వెళ్ళి రావడం కూడా జరిగింది. ఆయన ఒక పోరాటం కలిగిన అక్కడ ఒక నాయకుడైతే మనం చెప్పవచ్చు. మొన్న ఆ సీటు టీడీపీకి వెళ్ళడం వల్ల అక్కడ శ్రీనివాస్ గారు, గంటా శ్రీనివాస్ గారు అయితే పోటీ చేసి గెలుపొందారు భారీ మెజారిటీతో. అయితే పంచకర్ల సందీప్, పంచకర్ల ఆయన జనసేన పార్టీ గురించి అయితే చాలా కష్టపడిన యువనాయకుడు అయితే మనం చెప్పవచ్చు. మరి అక్కడ ఆ ప్లేసులో జనసేనలోకి అవంతి శ్రీనివాస్ అడుగు పెడితే ఆ ప్లేసులో స్పేస్ ఉంటుందా అన్నదే ప్రశ్నార్థకంగా మారిందండి. ఖచ్చితంగా Pawan kalyan గారి వ్యక్తిత్వాన్ని బట్టి అక్కడ ఉన్న జనసేన నాయకుల ఆమోదం పొందకుండా అయితే మటుకు ఈయన జనసేనలో అక్కడ ఆ అవకాశం ఉండదని అయితే ఖచ్చితంగా చెప్పవచ్చు. మరి ఇప్పుడు ఈయన రాజకీయ భవిష్యత్తు ఏంటి? గతంలో చూసుకుంటే మనం ఈయన మీద వ్యక్తిగత టేపులు రావడం కానీ, ఆయన చేసిన విమర్శలు కానీ రెండు పార్టీలకి దూరమైంది. ఇప్పుడు రాజీనామా చేస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీలో జనాల ఆకాంక్షను బట్టి సిద్ధాంతాలు కాదు, పార్టీల సిద్ధాంతాలు కాదు, అక్కడ ఉన్న జనం ఏదైతే కోరుకుంటున్నారో మనం ఆ పని చేయాలని అయితే ఆయన ప్రధానంగా తీసుకొస్తున్న అంశం అండి. పార్టీ సిద్ధాంతాలు అక్కర్లేదు, జనాకాంక్ష ఓకే బాగానే ఉంది. మరి ఏ పార్టీ సిద్ధాంతం ఉంది లేకపోతే జనాకర్షణ అంటే స్వలాభం. ఇక్కడ అందరికీ ముందుగా గుర్తొచ్చేది ఏంటంటే ఆ మాట చెప్పడం వల్ల పార్టీలు సిద్ధాంతాల మీదే పార్టీలు ఉంటాయి. ఏ పార్టీకైనా సిద్ధాంతాల మీదే ఆధారపడి ఉంటుంది. ఏ నాయకుడైనా సిద్ధాంతాలు చూసి పార్టీలోకి వెళ్తాము, పార్టీలోకి వెళ్ళాము అని చెప్తూ ఉంటారు. ఈయన సిద్ధాంతాలు కాదు, అక్కడ ఉన్న ప్రజలే ముఖ్యం అంటే ఆయన స్వలాభమే కనిపిస్తుందని పలు ఆరోపణలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఆ డౌట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే స్వలాభం ఉంటేనే ఆల్రెడీ టీడీపీలో మంచి పొజిషన్లో ఉన్నా సరే దాన్ని వీడి వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు అని ఖచ్చితంగా ఆయన మీద ఒక మచ్చ కింద అయితే ఉంది. అది కాకుండా వ్యక్తిగత జీవితాలు కూడా రోడ్డున పడిన సంఘటనలకు ఆరోపణలు, ఆయన రోడ్డున పడిన సంఘటనలు కూడా అనేకమైనటువంటి మనం చూసాం. ఇది కాదని పోనీ జనసేనలోకి అడుగు పెడదామంటే జనసేన పార్టీని ఆవిర్భావం నుంచి Pawan kalyan ని ప్రతి అవకాశం వచ్చినప్పుడల్లా ఆయన పలు విమర్శలు అయితే చేశారు. అయితే వేరే మంత్రుల్లాగా ఆయన ఘాటుగా Pawan kalyan ని వ్యక్తిగతంగా విమర్శలు చేయకపోయినా ఆయన ఖచ్చితంగా Pawan kalyan అయితే విమర్శలు చేశారు. అందులోనూ అక్కడ ఉన్న జనసేన భీమిలీలో జనసేనకి బలమైన పునాది అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మనం ఆ విశాఖ ఏరియా కానీ ఆ ఏరియా కానీ జనసేనకి చాలా బలమైన నాయకత్వం ఉందని ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలుసున్న విషయమే. మరి ఇప్పుడు ఈయన పరిస్థితి ఏంటి? అటు టీడీపీకి దూరం అయ్యారు, ఇటు జనసేనకి దూరం అయ్యారు, వైసీపీ నుంచి రాజీనామా చేశారు. ఈయన రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిందా? ఇవన్నీ కూడా ఈ తెరలన్నీ తొలగిపోవాలంటే మనం మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాలండి. అవంతి శ్రీనివాస్ జనసేనలో అడుగుపెట్టే అవకాశం ఉందా లేదా? అక్కడ నాయకులు ఈయన నాయకత్వాన్ని ఒప్పుకుంటారా లేదా? లేదా టీడీపీలో Chandrababu పై విమర్శలు చేసిన అవంతి శ్రీనివాస్ని టీడీపీ నాయకులు ఆహ్వానిస్తారా లేదా? అక్కడ గంటా శ్రీనివాసరావు గారు కూడా బలమైన నాయకత్వం ఉంది. అటువంటి వ్యక్తిని కాదని ఈయన అక్కడికి వెళ్ళి రాజకీయం చేసేదైతే నాకు తెలిసైతే ఉండదు. అవంతి శ్రీనివాస్ రాజకీయ భవిష్యత్తుపై మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. ఆయన రాజకీయ భవిష్యత్తు ఏంటని తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి ఉండాల్సిందే. అతని రాజకీయ భవిష్యత్తు తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.